G nine టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
ఆశయాలను కొనసాగిస్తాం. పూలే అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి. ఎస్ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
వర్ధిల్లాలి భారతీయ భీమ్ సేన, వర్ధిల్లాలి భారతీయ భీమ్ సేన.
వర్ధిల్లాలి భారతీయ భీమసేన, వర్ధిల్లాలి భారతీయ భీమసేన, వర్ధిల్లాలి భారతీయ భీమసేన, వర్ధిల్లాలి. వ్యవస్థాపక అధ్యక్షుడు జె రామచంద్ర గారి నాయకత్వం.
అందరికీ జై భీమ్. ఈరోజు భారతీయ భీమ్ సేన ఆధ్వర్యంలో వివిధ నియోజకవర్గాలు జిల్లా కమిటీ సమావేశానికి విచ్చేసినటువంటి వారికి, తర్వాత ముందుగా మీడియా మిత్రులకు నా యొక్క ఉద్యమ నమస్కారాలు. ఈ కార్యకర్తల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు అనంతపురం జిల్లా నందు నూతనంగా జిల్లా అధ్యక్షుడిని బంధం రమేష్ గారిని ఎన్నుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కమిటీలో చేర్పు మార్పులు, తర్వాత భవిష్యత్తులో కార్యాచరణలు ఏం ఏ విధంగా చేయాలనేది, తర్వాత మరీ ముఖ్యంగా దేశంలోనూ రాష్ట్రంలోనూ ఈ అణగారిన వర్గాలకి జరుగుతున్నటువంటి అన్యాయాలపైన గళమెత్తడానికే ఈ భారతీయ భీమసేన ముందుండి పోరాడాలని చెప్పేసి, అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఆర్డిటి ఎఫ్సిఆర్ఐ విషయం పైన ఈ కమిటీ సమావేశం తర్వాత ఇక్కడే అనంతపురం నడిబొడ్డునే మేము ఆమరణ నిరాహార దీక్ష కూడా చేయడానికి ఈ మీడియా సమావేశంలో తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రేపు మన్నాట్లో జరగబోయే ఒక వికలాంగుల వేదిక నుంచి మన కొప్పలగొండ పుల్లన్న ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బహిరంగ సభ కలెక్టర్ నందు జరగబోయే ఆ కార్యక్రమానికి ఈ భారతీయ భీమసేన పెద్ద ఎత్తున సపోర్ట్ ఇస్తుంది. అంతేకాకుండా మరీ ముఖ్యంగా రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం. రాబోయే స్థానిక ఎలక్షన్లు జనవరి నుంచి స్టార్ట్ అవుతాయి. ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ సర్పంచులు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, వీటన్నిటి కూడా ఈ భారతీయ భీమసేన ఉన్నటువంటి యువకులు కమిటీ సభ్యుల్ని ఎక్కడైతే వారు పోటీ చేయాలనుకుంటున్నారో వారికి సంపూర్ణంగా మేము మద్దతు తెలిపి వారిని బరిలో దింపడమే ఈ రాజకీయంగా ఎదగినిచ్చి ఈ రాజకీయ యువతరాన్ని ముందుకు నడపడమే భారతీయ భీమసేన లక్ష్యంగా ముందుకు ప్రయాణిస్తుందని చెప్పేసి ఈ మీడియా సమావేశంలో తెలియజేస్తున్నాం. జై భీమ్.
మీ భారతీయ భీమ్ సేన తరపు నుంచి కూడా మీరు మండలాల వైడ్గా పెడుతున్నారా అధ్యక్షుల్ని రాబోయే ఎలక్షన్లో?
రాబోయే ఎలక్షన్లో అన్ని నియోజకవర్గాల్లో కమిటీలు ఏర్పాటు చేస్తున్నాము. ఇప్పుడు ఒక ఒక అనంతపురం జిల్లా పార్లమెంట్ అంతా కమిటీలు అయిపోయాయి. భవిష్యత్తులో ఈ కమిటీల్ని నియోజకవర్గ అధ్యక్షుల్ని ముఖ్యంగా అక్కడి నుంచి లీడ్ చేసి అన్ని మండలాల్లో జెడ్పీటీసీని పోటీలోకి బరిలోకి దింపుతాం.
దీంట్లో మహిళలకు కూడా ప్రోత్సాహం ఉంటుందా?
ముఖ్యంగా మహిళలకు, వికలాంగులకు ప్రధానమైన పాత్ర భారతీయ భీమసేన తరఫున మేము ఇవ్వాలనుకుంటున్నాం.
మీరు ఇచ్చే క్యాండిడేట్లకు విద్యార్హత చూస్తున్నారా లేదా పోటీ చేసే వారిపైన?
విద్యా అర్హత అనేదానికన్నా జ్ఞానం అంటే సమాజంలో జరుగుతున్నటువంటి పైన అవగాహన ఉన్న వాళ్ళకి, ఈ అణచివేత పైన గురైన వారికి, తర్వాత ఈ ఆధిపత్య కులాలలో ఎవరైతే నలిగిపోతున్నారో వారందరికీ మన్నెలను తీసుకొని ఈ చదువు అనే ఒక ముఖ్యమే కాదు, ఎవరైతే ఈ ఆధిపత్య కులాలకి బలైపోయి అణిచివేయబడుతున్నారో అలాంటి వారిని ఖచ్చితంగా బరిలోకి దింపుతారు.
మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తరపున చేస్తున్నారా, జిల్లా ఉమ్మడి జిల్లాల తరపున చేస్తున్నారా, మీ పార్టీ తరపున?
ఇప్పుడు మేము ఈ రాయలసీమలో పూర్తి చేశాము. ఈ రాయలసీమ జిల్లాలలో ఫుల్ఫుల్ చేసి మేము బరిలోకి దింపుతాము. రాబోయే కార్యాచరణలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా కమిటీలు పెంచి మేము రాజ్యాధికారం వైపే నడిపించాలనేది మా సంకల్పం.
Thank you.
అందరికీ జై భీమ్. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన బడుగు బలహీన వర్గాల గురించి భారతీయ భీమసేన రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మీ సాకే ఓబ్లేస్, వ్యవస్థాపక అధ్యక్షులు అయినటువంటి జైభీం రామాంజనేయులు గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షురాలు ఈ భాగ్యలక్ష్మమ్మ గారు, అంటే స్టేజ్ మీద ఉండే అందరికీ రాష్ట్ర నాయకులకి, జిల్లా నాయకులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. పత్రిక పత్రిక విలేకరులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఈరోజు పెద్ద ఎత్తున టవర్ టవర్ క్లాక్ కాడ నందు ప్రెస్ క్లబ్లో మేము జరగబోయే కార్యక్రమాన్ని ఈ పొద్దు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేయబడుతున్నామంటే ఈ పొద్దు ఆర్డిటి తరపున, అలాగే మా కమిటీ సభ్యులు కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కమిటీలు గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ భారతీయ భీమసేనలో ప్రతి ఒక్కరికి దీంట్లో స్థానికంగా దగ్గర ఈ భీమసేనలో ఉండి ప్రతి ఒక్క విషయంలో కూడా పోరాడుకొని దాన్ని ఎంతటి వరకు సాధ్యమైనా కూడా మేము పోరాడి దాన్ని సాధించుకునేంత వరకు మేము ఎంతటి వరకైనా పోరాడతామని చెప్పి ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాము. అలాగే ఈ పొద్దు దాదాపు ఆర్టీటీ ఆర్టీటీని దాని ఫండ్స్ని నిలబెట్టి దాని ఫండ్స్ని వదలుకోకుండా ఆర్ఎస్సీ మీద ప్రతి ఒక్కరూ కూడా దీని మీద ఆకలి కేకలతో ఎంతో మంది ఇబ్బందులు కూడా పడుతున్నారు. వికలాంగులు కానీ మహిళలు కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి మెడలు వంచి, ఈ కూటమి ప్రభుత్వానికి కూడా మెడలు వంచి కూడా ఈ ఆర్ఎస్టీ కానీ ఆర్టీటీని ఫండ్స్ వదలుకోకుంటే భారతీయ భీమసేన ఎంతటి వరకైనా పోరాడతామని చెప్పి ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాము. జై భీమ్, జై భారత్.
నా పేరు బందాల రమేష్. ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యకర్తల సమావేశం ముందుగా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి రాకే ఓబేసన్న గారికి, వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి రామాంజన్ అన్న గారికి, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు అయినటువంటి భాగ్యలక్ష్మి అక్క గారికి, ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ మీద ఉన్న వారందరికీ నా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ఈరోజు నాకు జిల్లా అధ్యక్షులుగా ఈ అవకాశం ఇచ్చినటువంటి మా వ్యవస్థాపక అధ్యక్షులు గారు వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా మీద నమ్మకం ఉంచి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన భారతీయ భీమసేన సంఘం తరఫున తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కాబట్టి నేను అంబేద్కర్ ఆశయాలకు అంబేద్కర్ ఆశయాలతోనే అంబేద్కర్ అడుగుజాడల్లో నడవాలని చెప్పి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. కాబట్టి ఈరోజు ఈ భారతీయ భీమసేన సంఘంలోకి జాయిన్ కావడం జరిగింది. ముఖ్యంగా ఈ ఇక్కడ జరుగుతున్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి ఆర్టీటీకి సంబంధించిన ఎఫ్సిఆర్ఐకి సంబంధించినటువంటి నిధులు ఆపడం వల్ల ఇక్కడ జరుగుతున్నటువంటి మన నిరుపేదలు అయినటువంటి మన ప్రజలందరూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే ఈ నిధులు ఆపేస్తే ఈ అణగారిన వర్గాలు మన ఎస్సీ దళిత కుటుంబాలన్నీ కలిసి ఎప్పటికైనా కూడా మన కాళ్ళ కింద నూకే వాళ్ళు ఉండాలా, ఇది చేసే వాళ్ళు ఉండాలని చెప్పి ఈ నిధులు కూడా పనిచేయడం కూడా జరిగింది. కాబట్టి మన వాళ్ళందరూ కూడా ఇక్కడ గమనించాలా. రేపు పొద్దున ఎక్కడైతే మనం ఎవరి దగ్గర అయితే కొమ్ము కాస్తున్నామో వాళ్ళని కూడా కొంచెం అబ్జర్వ్ చేయండి. కాకపోతే నాకు ఒక సందర్భం కూడా జరిగింది కాబట్టి నేను నిర్ణయం తీసుకున్నాను. పార్టీ భీమసేన సంఘం తరఫున.
అలాగే ఈ నెల ఇరవై రెండో తారీఖున అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి వికలాంగుల సంఘాలన్నీ ఏకమై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ఆర్డీటీ పైన ఎఫ్సిఆర్ఏ రద్దు చేసి నానా ఇబ్బందులకు గురి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వానికి కనువిప్పు కలగడానికై ఆర్టీటీ ఎఫ్సిఆర్ఏని మంజూరు చేయాలని వికలాంగులు చేపడుతున్నటువంటి ధర్మ పోరాటానికి మీరందరూ కూడా మాకు మద్దతు కల్పించాలని చెప్పేసి రేపు భారీగా జై భీమ్ భారతీయ భారతీయ భీమసేన ఆధ్వర్యంలో మీరు ఇరవై రెండో తారీఖు వచ్చి మీ నిరసన కార్యక్రమాలు మీరు చేయాలంటూ మాకు మద్దతు ఇస్తారని చెప్పేసి మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేక.